అందరికీ నారవారిపల్లి నుంచి.
హిందూపురంలో మా నాన్నకి పోటీ ఎవ్వరూ లేరు అంటూ నారా బ్రహ్మణి షాకింగ్ కామెంట్స్. నారా బ్రహ్మణి ఇలాంటి కామెంట్స్ చేయడంతో అందరూ కూడా ఎంతగానో సంతోషాలను వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తుంది. నారా బ్రహ్మణి ఈమె గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి ఈమె మాత్రం ఒక లక్ష్మి అంటూ అందరూ కూడా ఎంతగానో ఆరాధిస్తున్న సంగతి కూడా తెలిసిందే. ఎందుకనంటే నారా బ్రహ్మణి ఒక పక్క బిజినెస్ వ్యవహారాల్లో మాత్రమే కాకుండా తన మామయ్య గారు అలాగే తన భర్త నారా లోకేష్కి కూడా టీడీపీ పార్టీలో ఎంతగానో సపోర్ట్గా ఉంటూ ప్రచార రంగంలో కూడా సంసిద్ధంగా ముందుకు సాగిపోతూ ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. అందుకోసమని నారా బ్రహ్మణి గారు అంటే అందరికీ చాలా చాలా అభిమానం అని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ముఖ్యంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు ఎన్నో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నా కుటుంబం నా కోడల చేతిలో చాలా సేఫ్గా ఉంది అంటూ చెప్పుకోవచ్చిన విషయాలు కూడా మనందరికీ తెలిసిందే. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే నారా బ్రహ్మణి స్వయాన నందమూరి బాలకృష్ణ గారి పెద్ద కుమార్తె అనే సంగతి కూడా తెలిసిందే కదా. అయితే ఇప్పుడు హిందూపురం ఎమ్మెల్యేగా నందమూరి బాలకృష్ణ గారు మాత్రమే వస్తారు అంటూ నారా బ్రహ్మణి ఎంతగానో సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉందట. మా నాన్నకి హిందూపురంలో ఎవ్వరు కూడా సాటి రారు అంటూ ఆమె షాకింగ్ కామెంట్స్ చేస్తుందట. అంటే నారా బ్రహ్మణికి తన నాన్న మీద ఉన్న నమ్మకం కంటే ప్రజలకి తన నాన్న మీద ఉన్న నమ్మకమే ఎక్కువ అంటూ గట్టిగా నమ్ముతుంది కాబోలు. అందుకోసమని నారా బ్రహ్మణి ఇలాంటి కామెంట్స్ నందమూరి బాలకృష్ణ గారి గురించి చెప్పడంతో టీడీపీ నేతలందరూ కూడా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తోంది.